కావలిలో జరిగే మేము సిద్ధం సభకు విచ్చేస్తున్న వైసీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, రాష్ట్ర జిల్లా నాయకులకు, కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి తరపున స్వాగతం, సుస్వాగతం. సభను జయప్రదం చేసి జగనన్నకు మద్దతుగా నిలుద్దాం. మీ వడ్లమూడి వెంకటేశ్వర్లు, 37వ వార్డు వైసీపీ నాయకులు, the Kavali fruits association గౌరవ అధ్యక్షులు. మీ దర్శకుంట మహేంద్ర, వైసీపీ యువ నాయకులు, the Kavali fruits association అధ్యక్షులు.
ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న, దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. బస్సు యాత్ర జిల్లాలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 6వ తేదీ కావలిలో మేమంతా సిద్ధం సభకు విచ్చేయుచున్న సందర్భంగా అందరూ పాల్గొని సభను జయప్రదం చేయాలని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కోరారు. సీఎం వైఎస్ జగన్ రాకకు పురస్కరించుకుని కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసం నందు శుక్రవారం పాత్రికేయులు సమావేశం నిర్వహించారు. ఈ నెల 6వ తేదీ కావలికి సీఎం వైఎస్ జగన్ విచ్చేస్తున్న క్రమంలో మేమంతా సిద్ధం పేరుతో కావలి బైపాస్ వద్ద ఉన్న వెంగయ్య గారి పాలెం సమీపంలో సభను ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రజా ఆశీస్సులు పొందుకోవడంతో పాటు చేసిన మేలును ప్రజలకు వివరించేందుకు జనం మధ్యకు వస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నిండు మనసుతో ఆదరించి ఆశీర్వదించేందుకు 1,50,000 మంది ఈ సభకు విచ్చేస్తున్నారని ఆయన తెలియజేశారు. ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నో బృహత్తరమైన సంక్షేమ పథకాలను అమలు చేశారని తెలిపారు. ఎన్నికల సమయంలో ప్రజలకు హామీలు కురిపించడం, గెలిచిన తర్వాత మాట మార్చి ప్రజలను వంచించడం చంద్రబాబుకు వెన్నతో పెట్టిన విద్య అని రాష్ట్రంలోని 5 కోట్ల ప్రజానీకానికి స్పష్టంగా తెలియవచ్చిందన్నారు. రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ ఖండం మోగించబోతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి మంచి పనులు చేస్తూ పేదల పక్షాన నిలబడి పోరాడుతున్నది జగన్మోహన్ రెడ్డి గారు. పెత్తందారులకి అండగా నిలబడేది చంద్రబాబు నాయుడు గారని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నినాదం. అదేవిధంగా కావలిలో వైఎస్ఆర్సీపీ నినాదం సంస్కారానికి అహంకారానికి. ఈరోజు మా నినాదం సంస్కారానికి ఓటేయాలనుకుంటే వైఎస్ఆర్సీపీకి ఓటేయండి. కావలి ప్రజలంతా కూడా ప్రశాంతంగా ఉండేదానికి మేమంతా కూడా ఎప్పుడు కృషి చేస్తాం, అభివృద్ధి చెందేదానికి కృషి చేస్తాం. అహంకారానికి కావాలంటే తెలుగుదేశం.
బ్రాండ్ అహంకారానికి ఏ వ్యక్తి ఏ విధంగా మాట్లాడతాడో, ఇర్రెస్పెక్టివ్ మాట్లాడతాడో, ఏ విధంగా వ్యాఖ్యానిస్తారో, ఏ విధంగా భయపిస్తారో, ఏ విధంగా ఒక ఎమ్మెల్యేని పట్టుకుని ఇల్లు ఖాళీ చేయిస్తానంటాడో, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు, ప్రజలు సరైన తీర్పు తీసుకుంటారు. కాబట్టి ఈరోజు ఎవరు మంచి పనులు చేసేది ఇవన్నీ కూడా తెలుసు. కాబట్టి ప్రజలు రేపు జరగబోయే సిద్ధం సభకి ప్రజలు స్వచ్ఛందంగా వెహికల్స్ మాత్రమే మేము ఇస్తున్నాం. స్వచ్ఛందంగా దాదాపు 50,000 పైచిలుకు కావలి నియోజకవర్గం నుంచే రాబోతున్నారు. దాంతోపాటు అనదర్ 7 కాన్స్టిట్యున్సీ నుంచి ఉదయగిరి, ఆత్మకూరు, కోవూరు, నెల్లూరు 1, నెల్లూరు రూరల్, అదే సర్వేపల్లి, ఇవన్నీ కూడా కందుకూరు, ఇవన్నీ కూడా అక్కడి నుంచి కూడా రాబోతున్నారు. మొత్తం మీద ఈ సభ చరిత్రలో నిలిచిపోబోతుంది. ఈ సభతోటి వైఎస్ఆర్సీపీ కావలి నియోజకవర్గంలో ఏ విధంగా స్వీప్ చేయబోతుందో కూడా మీకు అర్థమవుద్ది. అదేవిధంగా ఈ సభతో నెల్లూరు జిల్లాలో పార్లమెంట్లో ఉన్న 7 కాన్స్టిట్యున్సీలో కూడా మంచి మెజార్టీతోటి ఎమ్మెల్యే కాకపోతున్నారు. మా ఎంపీ పెద్ద గవర్నర్ విజయసాయి రెడ్డి గారు కూడా అత్యధిక మెజార్టీతోటి గెలవబోతున్నాడని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్క మండల నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సభకి విచ్చేసి విజయవంతం చేయాలని కోరుతున్నాను. Thank you, thank you much.
రేపు నెల్లూరు జిల్లా కావలిలో జరిగే మేము సిద్ధం సభకు విచ్చేయుచున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ నాయకులకు, ప్రజలకు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి తరపున స్వాగతం, సుస్వాగతం. వేలాదిగా ప్రజలు విచ్చేసి సభను జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు మీ షేక్ చెన్నయ్య, మాజీ మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు, మీ షేక్ పార్థు, వైసీపీ యువ నాయకులు.
అడుగునపడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై వస్తున్నాడదిగో, చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో, తెరవక వస్తున్నాడదిగో.
జననేత జగనన్న, మననేత ఇతడన్నా.